ఎందుకు?
కన్ఫామ్. ఎందుకంటే మొన్న చూసినాం కదా ఫస్ట్ మ్యాచ్ కేకేఆర్తో, ఆ మ్యాచ్లో ఓపెనర్ ఓపెనర్లే విధ్వంసం చేసిళ్ళు, సాల్ట్ ఉన్న కోహ్లీ. ఆ కోహ్లీ ఎట్లా ఫామ్లో ఉంటాడు. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు విషయం ఏంటంటే భూవి వస్తుండు, ఆల్రెడీ పొద్దున అప్డేట్ వచ్చింది అది.
ఉమ్, ఉమ్,
భూవి వస్తే ఇంకా ఓకే, ఇలా అయితే ఎట్లయినా RCB వెళ్తుంది నేనైతే అనుకుంటున్నా.
ఉమ్,
సిఎస్కే కూడా ఓకే, సిఎస్కే కూడా వీక్ అని ఏం లేదు, కానీ దాంట్లో కూడా ఉన్నారు. కానీ కాకపోతే RCB చాలా సంవత్సరాలు చాలా ఇయర్స్ అవుతుంది కదా కప్పు కొట్టక. ఈసారి కొంచెం ఏదో ఆ దినేష్ కుమార్ మన దినేష్ కార్తిక్ మెంటర్లో వచ్చిళ్ళు.
ఉమ్.
నాకైతే ఏదో RCB అయితే గెలుస్తుంది అనిపిస్తుంది ఈరోజు.
అంటే మీరు RCB ఫ్యానా లేకపోతే జనరల్?
ఆ, లేదు, RCB ఫ్యాన్ ఏం లేదు, నేనైతే పక్కా SRH ఫ్యానే. టీమ్ వైజ్ మనకు ప్లేయర్ వైజ్ అంటే అందరినీ నేను అడ్మైర్ చేస్తా క్రికెట్లో. ధోని is మనకు ఇండియన్ కెప్టెన్గా, కోహ్లీ కూడా ఓకే, క్రికెట్ ఫ్యాన్ అంతే. ఉమ్. కానీ RCB అని ఎందుకంటానంటే RCB గెలుస్తుంది అంతే. ఎందుకంటే ఆ టీం వైజ్ చూసుకుంటే ఇప్పుడు మొన్న కృణాల్ పాండ్యా కానీ, ఆ తర్వాత ఇప్పుడు భూవి వస్తాడు, ఆ టీం కొంచెం సాలిడ్గా ఉందని అంతే.
ఓకే, అంటే
ఉమ్. మళ్ళా ఇంకోటి ఈ టిమ్ డేవిడ్ ప్లేస్లో ఇంకో కొత్త కొత్త అతను వచ్చిండు, ఆయన ఎవరు బెతిల్ అనుకుంటా. ఆ, అట్లా.
RCBలో కోహ్లీ కాకుండా ఇంకా దమ్మున్న ప్లేయర్ ఎవరంటారు మీ ఒపీనియన్ ప్రకారం?
కెప్టెన్ రజత్ పతిదార్. ఉమ్.
ఓకే, కోహ్లీ తర్వాత ఆ రేంజ్ లో దమ్మున్న ప్లేయర్ అంటారా?
ఉమ్. ఆ, ప్లేయర్ టీంను ముందుకు తీసుకెళ్తాడు కోహ్లీ సహాయంతో. ఓకే, అది మొన్న ఆ, మన డొమెస్టిక్ క్రికెట్లో కూడా రజత్ పతిదార్ చూపించిండు అతను ఏందనేది, లాస్ట్ ఇయర్ కూడా చూపించిండు.
ఉమ్,
నాకు తెలిసి అయితే అంతే, ఇంకా అతను అతనే ఇంకెవరు లేరు.
ఉమ్,
తర్వాత సాల్ట్ ఉన్నాడు, ఆడతాడు, బాగానే ఆడతాడు.
ఉమ్.
కానీ దాని తర్వాత ఆ టీంను వాళ్ళు కూడా కెప్టెన్సీ అందుకే ఇచ్చిళ్ళు పతిదారికి. ఆ లాంగ్ కెప్టెన్ కావాలి కోహ్లీ లాగా అని చెప్పి ఆ కోహ్లీ ఉన్నప్పుడే ఆ కెప్టెన్సీ అటు ఇచ్చిళ్ళు అని నేను అనుకుంటాను అంతే.
ఓకే, అంటే ఆ, మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వేరే టీం ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇంకెన్ని సంవత్సరాలు కప్పు కొట్టేది అన్నప్పుడు మీకు ఏమన్నా, సో అలాంటివి విన్నప్పుడు ఏమన్నా మీకు ఏమన్నా అనిపిస్తుందా, RCB ఇంకెప్పుడు కప్పు కొట్టద్దు అన్నప్పుడు?
ఉమ్. ఆ, లేదు, RCB ఫ్యాన్స్ ఎట్లుంటారు అంటే కొంచెం అన్ని టీం ఫ్యాన్స్ వేరు ఉంటారు, RCB ఫ్యాన్స్ వేరు ఉంటారు, కొంచెం అది వేరే ఉంటారులే. ఎట్లా అంటే నేను కూడా ఏంటంటే నాకు RCB ఇష్టం అని కాదు, కానీ కోహ్లీ ఒక IPL కప్పు కొట్టాలి. ఆయన ఐసీసీ తీసుకున్నాడు, ఆ T twenty world cup, one day world cup, Champions Trophy ఇవన్నీ చూసిండు.
ఉమ్.
ఒక IPL IPL cup చూడాలని నా కోరిక అంతే.
ఓకే, అంటే ఇంకా RCB ఎప్పుడు కప్పు కొట్టుద్దాం అనుకుంటున్నారు?
మ్యాక్స్ ఈ ఇయర్ ఈ ఇయర్ ఇయర్ అయితే ఈ ఇయర్ SRH RCB final ఆడుతుంది అనుకుంటాను నేనైతే మ్యాక్సిమం.
ఇయర్ కొట్టుద్దాం అనుకుంటున్నారా కప్పు? ఉమ్, ఉమ్.
చూడాలి ఏం జరుగుతుందో.
ఓకే,
ఉమ్.
అంటే మీరు ఫస్ట్ క్రికెట్ చూస్తున్నప్పటి నుంచి మీరు కోహ్లీ ఫ్యానా?
ఆ, లేదు, నేను కోహ్లీ ఫ్యాన్ అని ఏం లేదు, క్రికెట్ అందరినీ అడ్మైర్
ఓ, కోహ్లీని అడ్మైర్ చేస్తారు అంటే గేమ్ పరంగా లేదా?
గేమ్ పరంగా అంటే ఎట్లా అంటే కోహ్లీ అన్ని రికార్డ్స్లలో అన్నిట్లలో ముందున్నాడు. ఇప్పుడు వంద సెంచరీలు చేయనీకి రెడీగా ఉన్నాడు.
ఉమ్,
అతని కళ ఒకటి ఏంటంటే IPL cup ఒకటే లేదు, మిగతా అన్నీ ఉన్నాయి.
ఉమ్,
టీ ట్వంటీ వరల్డ్ కప్ అని, Champions Trophy, one day world cup, అన్ని కప్స్ చూసిండు.
ఉమ్.
ఇది కూడా ఒకటి చూస్తే బాగుంటది ఆయన రిటైర్ అయ్యేలోపు అంతే.
ఓకే ఓకే.
ఈసాల కప్ నమ్దే.